హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of Mani Satish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు అయితే మీకు మంచి tip అయితే చెప్పేస్తానండి. అదేంటంటే front neck మనం బ్యాక్ నెక్ నుంచి ఎలా తీసుకోవాలి ఏంటనేది అయితే మీకు వివరంగా అయితే చూపిస్తానండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి బ్యాక్ నెక్ అనమాట. ఈ బ్యాక్ నెక్ నుంచి మనం front neck అయితే ఎలా తీసుకోవాలి ఏంటనేది నేను ఇప్పుడు మీకు అయితే చూపిస్తున్నాను అనమాట. అండ్ ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఆది బ్లౌజ్ అండి. అండ్ ఈ బ్లౌజ్ని అయితే గుర్తుపెట్టుకోండి, రేపు అంటే రేపే అనమాట. నేను రేపు కానీ నెక్స్ట్ వీడియోలో కానీ నేను మీకు ఆ బ్లౌజ్ కోసం కూడా వివరంగా చెప్పాలి. ఎందుకంటే అది మన కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ అనమాట. దానికోసం చాలా పెద్ద మ్యాటర్ అయితే దాగుందనమాట. చాలా ఆడవాళ్ళకైతే మంచిగా ఉపయోగపడుతుంది ఈ tip అయితే మాత్రం. I mean ఆ బ్లౌజ్ కోసం చెప్పే tip అయితే మాత్రం. అండ్ ఇప్పుడు వచ్చేసరికి బ్యాక్ నెక్ చూసారు కదండి మీరు. నేను ఆ బ్యాక్ నెక్ మీద ఇదిగోండి ఇప్పుడు నేను ఫ్రంట్ చూపిస్తాను. నేను ఇప్పుడు ఫ్రంట్ వచ్చేసరికి ఇదిగోండి నేను ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. నాకు ఏ పార్ట్లో కావాలి అనేది నేను మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నానండి. ఇక్కడ అంటే మనకి ఇక్కడ ఈ పర్టికులర్ ప్లేస్లో రావాలి అని అంతే అండి. అంతేగాని మనం డ్రాయింగ్ ఇదే పొజిషన్లో రావాలి, దీనిపైన ఈ లైన్ పైనే రావాలన్నది అయితే కాదనమాట. అండ్ ఈ పర్టికులర్ పొజిషన్లో పైకి అవ్వచ్చు, కిందకి అవ్వచ్చు, పక్కకు అవ్వచ్చు, ఇటు పక్కకు అవ్వచ్చు, అవతల పక్కకు అవ్వచ్చు, what ever maybe మనకు అక్కడ రావాలనే పొజిషన్ అయితే మనం సెట్ చేసుకుంటున్నామండి. ఇక్కడ మీరు చూసినట్టయితే నేను ఆది బ్లౌజ్ పెట్టి ఇగోండి నా బొటన వేలు, I mean నా చూపుడు వేలు పెట్టాను చూసారా, అది స్టార్టింగ్ పాయింట్ ఇచ్చుకున్నాను. అండ్ కింద వచ్చేసరికి వైట్ మార్క్ కనబడుతుంది చూసారండి, మళ్ళీ చూపుడు వేలు పెట్టాను చూసారా కింద, ఈ లెఫ్ట్ హ్యాండ్తో చూపుడు వేలు పెట్టాను కదా, అక్కడికి కింద మార్క్ అనేది నాకు కర్వ్ షేప్ అనేది వచ్చిందనమాట. మీకు ఒకవేళ ఇంకా చిన్నగా అనిపిస్తుంది అని అనుకున్నప్పుడు, వర్క్ అక్కడితో స్టాప్ అయిపోవాలి అని అనుకున్నప్పుడు కిందే కాబట్టి మనకి ఉక్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది కదండి, శారీ ఇలా క్రాస్ వచ్చేస్తుంది కాబట్టి ఇంకొంచెం వర్క్ ఎక్స్ట్రా వేసుకోవాలనుకుంటే మీరు ఇంకొక ఇంచ్ ఆర్ హాఫ్ ఇంచ్ అనేది మీరు ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చండి. మనకి డిజైన్ అక్కడ వరకునే కనిపిస్తుంది కాబట్టి ఓకేనా అండి. ఇప్పుడు చూసారండి, నేను దాన్ని అడ్జస్ట్ చేసుకున్నాను. అంటే పలానా పర్టికులర్ ప్లేస్లో రావాలి అని చెప్పేసి నేను అడ్జస్ట్ చేసుకుని, మీరు చూసారు కదా వైట్ కార్బన్ పేపర్, ఆ వైట్ కార్బన్ పేపర్ని అయితే పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఆ వైట్ కార్బన్ పేపర్ పెట్టేసి దానిపైన మనము ఇదైతే I mean blouse అయితే పెట్టేసుకో, I mean sorry అండి, బ్లౌజ్ పేపర్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఆ బ్లౌజ్ పేపర్ని పెట్టేసుకుని ఇప్పుడైతే డ్రాయింగ్ చేసేసుకుంటున్నాను. చాలామంది హోల్స్ పెట్టుకుంటున్నారు. హోల్స్ పెట్టుకుని దానిపైనే ఇప్పుడు బీస్ ముక్క ఉంటుంది కదా, టైలర్స్ వాడతారు కదండి బీస్ ముక్క, ఆ బీస్ ముక్క కూడా పెట్టి రాసేస్తున్నారు, లేదంటే చాక్ పీస్ వేసేస్తున్నారు, లేదంటే బియ్యం పిండి కూడా వేసేసుకుంటున్నారు అనమాట. బట్ అదైతే నిలబడదండి. ఈ అంటే బియ్యం పిండి అయితే అసలు నిలబడదు అనుకోండి.
ఈ బీస్ ముక్క అనుకోండి కొంచెం మనకి ప్రింట్ అనేది కనబడుతుంది, అలాగే ఉండిపోతుంది కూడా. ఈ బీస్ ముక్క అనేది పర్వాలేదు, కానీ చాక్ పీస్ కానీ బియ్యం పిండి కానీ కొంచెం అటు ఇటు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బియ్యం పిండి అయితే అసలు మనం చెప్పక్కర్లేదు, అదైతే పని అవ్వదు అనమాట. అండ్ ఇదిగోండి నేనైతే ఇప్పుడు ఈ పెన్తో అయితే డ్రా చేసేసుకుంటున్నాను అనమాట. నాకు ఇదే కొంచెం సింపుల్గా ఉంది, దట్టు నాకు అలవాటు అయిపోయింది అనమాట. ఈ డ్రాయింగ్ చేసుకోవడం అనేది అలవాటు అయిపోయింది నాకు.
దానివల్ల నేను మీకు చెప్పేటప్పుడు కూడా ఇదే చెప్తున్నాను, సింపుల్గా అయిపోద్దని. ఇప్పుడు ఈ హోల్స్ అవి పెట్టుకోవడం అంటే కష్టం కదా, ఇలా డ్రా చేసుకోవడం అంటే నాకు ఈజీ అయిపోయింది. ఏ పనైనా అంతే కదండి, మనం ఈజీగా చేసుకోవాలనుకుంటే ఎంత ఎలాంటి కష్టమైన పని అయినా సరే మనకి నచ్చితే అది ఈజీగానే అయిపోతుంది. నాకు ఇలా చేయడం నచ్చింది, అందుకనే ఈజీగా అయిపోతుంది. బట్ ఏంటంటే నేను ప్రతిసారి కూడా ఇట్లా డ్రా చేసుకోవాలన్నమాట. ఇదే డిజైను కస్టమర్ నాకు రిపీటెడ్గా ఇచ్చినప్పుడు నేను ఇట్లానే డ్రా చేసుకోవాలి. అదే హోల్స్ అనుకోండి, హోల్స్ అడ్జస్ట్ చేసుకుంటాం, I mean ఒకసారి వేసేసుకుంటాము. బట్ ఇది వచ్చేసరికి అట్లా కాదు కదా. అండ్ ఇంకొకటి అండి, మనం ఇలా ఉన్నప్పుడు మనం అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా ఉంటుందండి. నెక్ కొంచెం ఫ్రంట్కి వేయడమనో లేదంటే బ్యాక్కి వేయడమనో అట్లా కొంచెం అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా ఉంటుంది. అది కూడా నేను రాను రాను వీడియోలో అయితే చూపిస్తానండి. అండ్ ఇదిగోండి, నేను ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఇలాగైతే వేసుకుంటున్నాను అనమాట. మొత్తం కంప్లీట్ అయ్యాక కూడా మీరు చూస్తారు కదా అది ఎలా వస్తుంది ఏంటనేది. అండ్ నేను ఇలా వేసుకున్న దాన్ని నేను ఆల్రెడీ వర్క్ కూడా చేశానండి. వీడియో లింక్ కూడా అండి డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి, చూడొచ్చు. కానీ చాలా బాగా అంటే చాలా బాగా వచ్చిందండి. మీరు ఆ డిజైన్ చూసి కొంచెం ఇంప్రెస్ అవుతారని అనుకుంటున్నాను. చాలా బాగా వచ్చిందండి. ఈ వర్క్కి సంబంధించిన డిజైన్ వర్క్ చేసేసాను, ఆల్రెడీ పోస్ట్ కూడా చేసేసాను అనమాట. అయితే మీరు ఆ డిజైన్ కూడా ఒకసారి చూసి అయితే నాకు కామెంట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇదిగోండి ఇలా అనమాట, లైట్ లైట్గా అయితే కనిపిస్తుందండి. అంటే వీడియోలో అలా కనిపిస్తుంది, నాకైతే బాగానే కనిపించింది. అండ్ ఈ వీడియో మీకు యూజ్ అవుతుందా లేదా అనేది నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much.